ట్రంప్ టారిఫ్ బోర్డు పట్టుకుని అదేదో ఒలింపిక్ కప్పు కొట్టిన ఫీలింగ్ ఇస్తున్నాడు. కానీ ఆ టారిఫ్ బోర్డు వల్లనే ఇప్పుడు అమెరికా పూర్తిగా పతనం అంచుల్లోకి వెళ్ళిపోతుందన్న విషయాన్ని గ్రహించలేకపోతున్నాడు పాపం పిచ్చి ట్రంప్. కారణం ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే భారత్ పైన అలాగే బ్రెజిల్ పైన అత్యధికంగా టారిఫ్స్ విధించారు. ఆ తర్వాత చైనా పైన కూడా చాలా ఎక్కువ టారిఫ్ ఉంటుంది. అయితే టారిఫ్లతో పాటుగా శాంక్షన్లు, శాంక్షన్లతో పాటుగా పెనాల్టీలు, చైనాకి ఇంకా 2-3 బంపర్ ఆఫర్లు ఎక్కువ ఉన్నాయిలేండి, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు అమెరికా దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తున్నాడంటే తను టారిఫ్లు వేయడమే కాకుండా ప్రపంచ దేశాలన్నింటిలో ముఖ్యంగా నాటో దేశాలని ఎలాగైనా సరే భారత్ పైన మీరు అధిక సుంకాలను వెయ్యాలి అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తున్నాడు. దాంతో చాలా దేశాలు నువ్వు చేస్తున్నది తప్పు, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు, అది నువ్వు గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇస్తూనే ఉన్నారు, వాకౌట్ చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా నేనే మోనార్క్ని, నేను చెప్పిందే వేదం అన్నట్టుగానే ట్రంప్ బిహేవ్ చేస్తున్నాడు. కానీ ప్రపంచం అనేది ఎలా ఉంటుంది అంటే మనకి చెప్పి ముందుకు నడవదు. ప్రపంచం చాలా వేగంగా కొత్త రంగుల్ని, కొత్త పుంతల్ని తొక్కుతూ ఉంటుంది అనమాట. అలాగే ట్రంప్ పిచ్చి వాళ్ళలాగా పాపం ఆ టారిఫ్ బోర్డు పట్టుకుని నేను ఏదో ఒక గొప్ప విషయాన్ని సాధించేశాను అనుకుని మురిసిపోతూ ఉన్నాడు. కానీ తను వేసిన టారిఫ్సే తనకి ఉరితాడుగా చుట్టుకుంటాయని, తన తీసిన గొయ్యి పెద్దదవ్వబోతుందన్న విషయం తనకి తెలియదు. కారణం ఏంటంటే ఈ అధిక టారిఫ్ల వల్ల చాలా బిజినెస్ డీల్స్ అనేవి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. కొన్ని బిజినెస్ డీల్స్ ఉన్నప్పటికీ కూడా అవి కాస్త నోటి దాకా వచ్చాయి, అక్కడితోనే వెనక్కి వెళ్ళిపోయాయి. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా అలాగే జపాన్ ట్రేడ్ డీల్ అనుకోండి, దాదాపుగా $60 బిలియన్ సంబంధించిన ట్రేడ్ డీల్ అది. అది కాస్త ఇప్పుడు అసలు అవుతుందో లేదో కూడా తెలియదు. పోనీ అంతా చేస్తే జపాన్ పైన ఏమైనా టారిఫ్ తగ్గిస్తాడా అంటే 20 నుంచి 15 తగ్గిస్తాడంట. సో 5% టారిఫ్ అంటే ఆ టారిఫ్ని తన చేతిలో పెట్టుకుని తను ఏదో చేసేస్తున్నాను, తను ఏదో సాధించేస్తున్నాను అమెరికాకి అనుకుంటున్నాడు. ఈ క్రమంలో ఏం జరిగిందంటే మన భారత్కి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 9-10 దేశాలు మన భారత్ వెంటే ఉన్నాయన్నమాట. దాంతో మన భారత్తో కొత్తగా చాలా లేటెస్ట్గా ఒక 2 monthsలో ఏకంగా ఎన్ని కోట్ల విలువైన ట్రేడ్ డీల్స్ జరిగాయని తెలిస్తే షాక్ అయిపోవాల్సిందే. మరి ఆ ట్రేడ్ డీల్స్ ఏంటి, అసలు మన భారత్కి ఆ దేశాలకి మధ్య కుదిరిన ఒప్పందాలు ఏంటి, ఇది అమెరికాకి ఎలా నష్టం, అమెరికా బాధితులుగా వాళ్ళు ఎలా మారిపోయారనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. దీనిలో అత్యంత గొప్ప విషయం ఏంటంటే లాస్ట్ కంట్రీ అయిన దేశం దాదాపుగా భారత్కు 70 ఏళ్ల నుంచి శత్రువుగానే ఉంటుంది. కానీ హఠాత్తుగా ఆ దేశం మనకి ఫ్రెండ్లీ దేశంగా మారిపోవడంతో పరిస్థితులు తారుమారిపోయాయి. ప్రపంచం దృష్టిలో ఇప్పుడు భారత్ నెంబర్ 1గా ఉంది. మరి ఇంతకీ ఆ దేశం ఏంటో మిగతా వివరాలు ఏంటో తెలుసుకుందాం.
ఆ దేశం గురించి లాస్ట్ చెప్పుకుందాం. ముందు ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ దేశం అయితే జపాన్. జపాన్ దాదాపుగా 25% అధిక రిటైలేషన్ ట్యాక్స్ అంటే టారిఫ్స్ని అయితే ఎదుర్కొంటుంది అమెరికా దగ్గర నుంచి. అయితే అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే భారత్తో దాదాపుగా $70 మిలియన్కి సంబంధించిన టెక్నాలజికల్ పవర్ హౌస్ని నిర్మిస్తున్నారు. నిజానికి జపాన్ మన భారతదేశంతో చాలా అంటే చాలా ట్రేడ్ డీల్స్ని అయితే పెట్టుకుంది. ముఖ్యంగా banking, green energy, health care, IT sector, electronic vehicles, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఇన్ని విషయాల్లో మన భారత్ దగ్గర నుంచి సపోర్ట్ తీసుకుంటోంది. అలాగే దానికి సంబంధించిన ప్రొడక్షన్, కన్స్ట్రక్షన్, అలాగే అవుట్ సోర్సింగ్ లాంటి వాటి మీద కూడా దృష్టిలో పెట్టింది. అంటే రానున్న 6-7 సంవత్సరాలలో సంవత్సరానికి 50 నుంచి 80 వేల మంది ఉద్యోగస్తుల్ని జపాన్ తీసుకోవాలి, అంటే జపాన్లో తీసుకుని వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి జపాన్ దేశస్తులు నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించిన ట్రేడ్ డీల్ కూడా ఆల్మోస్ట్ ఆల్ కుదిరిపోయింది. దాదాపుగా మొన్న మన మోదీ గారు వెళ్ళారు కదా జపాన్కి, అప్పుడు అనమాట. నెక్స్ట్ యుఏఈ కూడా 25% టారిఫ్ని అయితే యాక్సెప్ట్ చేస్తుంది. నిజానికి చెప్పాలి అంటే అంతకు మునుపు యుఏఈ అమెరికా అసలు ఎలా అంటే ఒకటే మంచం, ఒకటే కంచం, ఒకటే తాడు, ఒకటే పాడు అన్నట్టుగా ఉండేవాడు. అలాంటిది ఫ్రెండ్ ఫ్రెండ్ అంటూనే వెనక నుంచి బాగా గట్టిగా పొడిచేసరికి 25% టారిఫ్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది యుఏఈ. అయితే నిజానికి ఎక్స్పోర్ట్ ఎలా ఏమని ఎక్స్పోర్ట్ చేస్తాయంటే చాలా పెట్రోకెమికల్స్, అలాగే ఇంకా ఆయిల్ ఇలాంటివి ఎక్స్పోర్ట్ చేస్తుంటాయి యుఏఈ అమెరికాకి. అయితే ఈ అమెరికా కూడా 25% టారిఫ్ వేయడంతో ఇప్పుడు ముఖ్యంగా భారత్లో రాజస్థాన్లో ముఖ్యంగా సోలార్ ఎనర్జీ ప్రాజెక్ట్ అయితే కట్టబోతోందన్నమాట. ఏది? మన యుఏఈ. ఓకే, అలా కట్టడం వల్ల మనకేంటి లాభం అంటే రెన్యూవబుల్ ఎనర్జీతో పాటుగా ఇంకా చాలా అంటే చాలా ఎనర్జీ ఓరియంటెడ్ ప్రోడక్ట్స్ అనేవి మన భారతదేశానికి చాలా అంటే చాలా మంచి డీల్లో వస్తాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే రెవల్యూషన్ అనే చెప్పొచ్చు. యుఏఈతో బిజినెస్ ట్రేడ్ డీల్స్ ఎప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక ఆ తర్వాత విషయంలోకి వచ్చినట్టయితే సౌత్ కొరియా. సౌత్ కొరియాకి సంబంధించి ఇప్పటికే మనం వాడుతున్న స్మార్ట్ ఫోన్స్ కానీ స్మార్ట్ అప్లయన్సెస్ అంటే ఎల్జీ కానీ లేకపోతే సామ్సంగ్ కానీ ఇవన్నీ కూడా మనం సౌత్ కొరియా నుంచి తీసుకుంటున్నాం. దీంతో పాటుగా సౌత్ కొరియా అమెరికాకి ఈ వస్తువులతో పాటుగా అంటే ఈ ఆటోమొబైల్స్ కానీ లేకపోతే అప్లయన్సెస్ కానీ వీటితో పాటుగా స్టీల్, అల్యూమినియం, ఆటోమొబైల్స్ని కూడా చేస్తూ ఉంటుంది. మనం South Korea car, Kia car ఇట్లాంటివి కూడా చూస్తూ ఉంటాం కదా. అయినప్పటికీ కూడా సౌత్ కొరియా పైన 25% టారిఫ్ వేయడంతో ఇప్పుడు సౌత్ కొరియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి సంబంధించిన బిజినెస్ హబ్స్ అన్ని కూడా భారత్లో పెట్టబోతున్నారు. దీనికి తోడు pharma and EV hubs. Friends, మీరు గమనించండి, దాదాపుగా జపాన్ నుంచి యుఏఈ, సౌత్ కొరియా ఇవన్నీ కూడా ఎక్కువగా ఇథనాల్, ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీద ఎక్కువగా దృష్టి పెడుతూ వచ్చాయి. ఎందుకనంటే మన భారత్లో లేబర్ కాస్ట్ చాలా తక్కువ. ముఖ్యంగా జపాన్ లాంటి దేశాల్లో యువత లేరు, అసలు అక్కడ జనాభా పడిపోతుంది. సో మన భారతదేశం నుంచి వాళ్ళు అక్కడ స్కిల్ఫుల్ యూత్ని తీసుకొచ్చి అలాగే వాళ్ళు బిజినెస్ని పెంపొందిస్తున్నారు అనమాట. అంతేకాకుండా సౌత్ కొరియాకి భారత్కి కూడా ఫస్ట్ నుంచి చాలా మంచి రిలేషన్స్ ఉన్నాయి, అవి ఇంకా పెంపొందిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నెక్స్ట్ వచ్చేసరికి బ్రెజిల్. బ్రెజిల్ కూడా మనలాగానే దాదాపుగా 50% రిటాలియేషన్ టారిఫ్ని అయితే ఎదుర్కొంటుంది. ఎందుకనంటే బ్రిక్స్లో ఒక భాగం బ్రెజిల్. ఓకే, బ్రెజిల్ ఇంకా Russia, India, China, South Africa, ఇవి ఈ దేశాలు ఎక్కువగా ఎదుర్కొంటున్నాయి అనమాట అమెరికా దగ్గర నుంచి. సో ఇక్కడ విషయంకి వచ్చేసరికి బ్రెజిల్ వచ్చేసరికి ఇథనాల్, సోయాబీన్స్ లాంటి కొన్ని విలువైన వస్తువుల్ని అక్కడ అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తుంది. అయితే ఏకంగా 50% టారిఫ్ వేయడంతో ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు బ్రెజిల్ భారత్తో పెద్ద ఎయిర్ క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని అయితే పెట్టింది. అయితే దీంతో బయోఫ్యూయల్స్తో పాటుగా ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి అలాగే ఇంకా చాలా రకాల రేర్ మినరల్స్ని కూడా బ్రెజిల్ వచ్చేసరికి మన భారత్లో పెట్టడం జరుగుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ, ప్రొడక్షన్ యూనిట్స్ కానీ, ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ రాబోయే 2030 వరకు కూడా ఇటువంటి ఒక డీల్నే ఏర్పాటు చేసుకోవడానికి చూస్తుంది అనమాట. సో ఇది చాలా శుభ పరిణామం అని చెప్పుకోవాలి. అంటే ఇన్ని ప్రపంచ దేశాలు ఇంత అద్భుతంగా వస్తున్నాయంటే మామూలు విషయం కాదు. నెక్స్ట్ వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా, ఇది కూడా బ్రిక్స్లో ఒక భాగమే. సౌత్ ఆఫ్రికా రామఫోసా గారు రీసెంట్గా ఈ టారిఫ్స్కి సంబంధించిన కొన్ని రోజుల ముందు అమెరికా వెళ్ళినప్పుడు చాలా దారుణంగా ప్రెస్ ముందు డొనాల్డ్ ట్రంప్ రామఫోసా గారిని అవమానించడం జరిగింది. మనందరికీ తెలిసిందే ఆ విషయం కూడా. ఏంటంటే ఆయన ఏదో మామూలుగా ట్రేడ్ డీల్స్ మాట్లాడుకోవాలని చూస్తుంటే మీరు మా వైట్స్ని చాలా దారుణంగా హింసించారు అని చెప్పేసి అక్కడ ఆయన చాలా ఘోరంగా అవమానించడం జరిగింది. నిజానికి రామఫోసా గారు కానీ అక్కడ ఉన్న సౌత్ ఆఫ్రికా దేశానికి సంబంధించిన వాళ్ళు కానీ అక్కడ వాళ్ళని అంటే తెల్ల జాతీయుల్ని ఎక్కడా కూడా వాళ్ళు హెరాస్ చేయలేదు. కాకపోతే అక్కడ ట్రంప్ ఆ విధంగా వాళ్ళని పోర్ట్రే చేశాడనమాట. దాంతో రామఫోసా అంటే సౌత్ ఆఫ్రికాకు సంబంధించిన వాళ్ళు చాలా ఎక్కువగా అవమానంగా ఫీల్ అయ్యారు, ఇన్సల్ట్గా ఫీల్ అయ్యారు. ఏ దేశపు అధ్యక్షుడైనా అంత ఘోరంగా అవమానించడం తప్పు. సో వాళ్ళు అప్పటి వరకు కూడా గోల్డ్, ప్లాటినం, డైమండ్ లాంటి కొన్ని అద్భుతమైన ఎలిమెంట్స్ని అమెరికాకి పంపిస్తుంటారు. అయితే అమెరికా వాళ్ళకి 40% టారిఫ్ వేసింది. ఎందుకు? చైనాకి ఫ్రెండ్ కాబట్టి. ఇక్కడ మనకి సౌత్ ఆఫ్రికా చైనాకి మంచి ఫ్రెండ్, పైగా చైనా కూడా సౌత్ ఆఫ్రికా దగ్గర నుంచి చాలా అద్భుతమైన ఇంపోర్ట్స్ని తీసుకుంటూ ఉంటుంది అనమాట. ఇట్లాంటి మంచి మంచి డైమండ్, గోల్డ్, ప్లాటినం ఇటువంటిది. సో ఈ క్రమంలో చైనా ఫ్రెండ్ అని చెప్పేసి చైనా వీళ్ళ దగ్గర కొంటుందని చెప్పేసి 40% టారిఫ్ వేయడం జరిగింది. దాంతో ఇప్పుడు ఏం జరుగుతుందంటే సౌత్ ఆఫ్రికా ఆ ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా మన భారత్కి చాలా తక్కువ టారిఫ్తో పంపించడానికి సిద్ధపడింది. దీంతో మనకి రాబోయే కాలంలో కొంతవరకు గోల్డ్, ప్లాటినం, డైమండ్ లాంటి వాటి మీద కూడా కొంత నెగోషియేషన్ అయితే రావచ్చు. అంతేకాకుండా మినరల్ ప్రాసెసింగ్, ఆటోమేటివ్ సెక్టార్స్ కానీ, కోల్, మ్యాంగనీస్, ప్లాటినం లాంటి వస్తువుల్ని కానీ మన భారత్కి పంపించడానికి మంచి డీల్ అయితే ఇక్కడ సౌత్ ఆఫ్రికా నిర్మించుకుంది.
అంతేకాకుండా
ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఫ్రాన్స్ ఇప్పటికే డిఫెన్స్ అండ్ డిఫెన్స్కి సంబంధించిన వెపన్స్ని మన భారత్ ఫ్రాన్స్తో డీలప్స్ పెట్టుకుందనమాట. దీంతో పాటుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అలాగే ఎలక్ట్రానిక్ ఈవీ వెహికల్స్ మీద కానీ ఇంకా చాలా పరమైన టెక్నాలజికల్ విషయాలపైన ఫ్రాన్స్ మన భారత్తో రాబోయే 8 ఏళ్లలో డీలప్స్ పెట్టుకుంది. ఇంకా చెప్పాలి అంటే డిఫెన్స్కి సంబంధించి ఇంకా మంచి డిస్కౌంట్స్తో పాటుగా అద్భుతమైన కొత్త కొత్త ఆయుధాలను కూడా సిద్ధం చేయడానికి ఫ్రాన్స్ దేశం మన భారత్తో మొన్న రీసెంట్గా డీలప్ అయితే పెట్టుకుందనమాట. దీంతో అంటే నిజం చెప్పాలి అంటే నాటో దేశాలలో మన భారత్కు చాలా సన్నిహితమైన దేశం ఏదైనా ఉందంటే అది ఫ్రాన్స్ అనమాట. అంతేకాకుండా నాటో దేశాల్లో ఫ్రాన్స్కే ఎక్కువగా మాట ఉంది. ప్లస్ ఫ్రాన్స్ దేశపు అధ్యక్షుడు కూడా ట్రంప్కి వ్యతిరేకంగానే వ్యవహరిస్తూ ఉంటాడు. సో ఇక్కడ మన భారత్కి ఇది బాగా కలిసి వచ్చిన అంశం. ఇక చిట్ట చివరి దేశం చైనా. దాదాపుగా 70 ఏళ్ల నుంచి చైనాకి మనకి పడటం లేదు. కానీ చైనా ఈ మధ్య కాలంలో తీసుకున్న నిర్ణయం మా భారత్లో ఒక అద్భుతమైన విప్లవం తీసుకురాబోతుంది. అదేంటంటే మామూలుగా టనల్ డిగ్గింగ్ మెషిన్స్ అన్నమాట. సాధారణంగా మీరు చూడండి టనల్స్ అని ఉంటాయి, అంటే అండర్ గ్రౌండ్ ప్యాసేజెస్ లాంటివి, గుహలు లాంటివి అనమాట. అది ఒక్కొక్కటి టనల్ తవ్వాలి అంటే దాదాపుగా సంవత్సరాలు, నెలలు పడుతుంటుంది. కానీ ఇక్కడ చైనా దగ్గర ఉన్న కొంత అద్భుతమైన మిషనరీ కారణంగా అది కేవలం కొన్ని గంటల్లో, మహా అయితే 2-3 రోజుల్లో పూర్తయిపోతుంటుంది. అది మనకి మొన్నటి వరకు బ్యాండ్ అంటే అది బ్లాక్లో ఉండడం వల్ల జరగలేదు. కానీ ఇప్పుడు అది జరిగే అవకాశం కనిపిస్తుంది అనమాట. అంటే అది ఓకే చేసేసింది, మనకి మెషినరీస్ని పంపించేసింది. దీంతో మనకి బుల్లెట్ ట్రైన్స్ కానీ, అండర్ గ్రౌండ్ ట్రైన్స్ కానీ ఇటువంటివి ఏర్పాటు అవుతుంటాయి. రెండో విషయం ఏంటంటే ఇప్పటికే మానస్ సరోవర్ సంబంధించిన బ్లాకేషన్ తీసేసింది. మన చాలా మంది మన భక్తులు వెళ్తున్నారు. మూడోది, చైనాకిను భారత్కి మధ్య 5 ఏళ్ల తర్వాత ఫ్లైట్ సర్వీసెస్ స్టార్ట్ అయిపోయాయి. ఇంకా చెప్పాలి అంటే రేర్ ఎర్త్ మినరల్స్ అనేవి అమెరికాకు పంపించకుండా మన భారత్కి పంపిస్తుంది. ఇలా చైనా దగ్గర నుంచి మనం మాక్సిమం అయితే దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఆల్రెడీ రష్యా దేశం కూడా మనకి ఎప్పుడూ కూడా సపోర్ట్గా ఉంది. ఇలా ఒకదాని తర్వాత ఒక దేశం అమెరికాతో మాకు డీల్ వద్దు, మాకు అటువంటి పాశ్చాత్య దేశాల జులుం వద్దు, మాకు కావాల్సిన చక్కగా పనిచేసే వాళ్ళు, ఫ్రెండ్లీ నేచర్స్ ఉన్నవాళ్ళు, మాటకి మాట చెప్పేవాళ్ళు కాదు, మాట మీద నిలబడేవాళ్ళు అంటూ చాలా స్ట్రాంగ్గా మన భారత్ని నమ్మి ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.